నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, ఇక గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నారు రాజకీయ నాయకులు. కాంగ్రెస్ కసి మీద ఉంది, బీఆర్ఎస్ ఓడిపోయిన కసి మీద ఉంది. మరి ఈ సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడు అవుతాయి, ఎట్లా అవుతాయి, రిజర్వేషన్ లేనిది, ఎవరు పోటీకి అర్హులు, ఎవరు అర్హులు కాదు అనే విషయం ఈ వీడియోలో మొత్తంగా మీ ముందుకు తీసుకొస్తా. ఈ వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, దీన్ని మీ ప్రాంతంలో షేర్ చేయండి. అయితే ఇది ఎలక్షన్లు మొత్తం కూడా జనవరిలో కంప్లీట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అంటే ఈ సర్పంచ్ ఎలక్షన్లు ముందుగా వస్తున్నాయి. సర్పంచ్ ఎలక్షన్లు దానిలోనే సర్పంచ్కి ఒక ఓటు వేయాలి, ఒక ఓటు అక్కడ ఉన్నటువంటి గ్రామ వార్డు సభ్యునికి ఓటు వేయాలి. జనవరిలోనే మొత్తం ఈ ఎన్నికలు అయ్యేటట్టు మనకు కనబడతా ఉన్నాయి. ఇది మూడు దఫాలుగా, మూడు దశలలో అసెంబ్లీ ఎన్నికలు ఒకే దఫాగా ఒకే దశలో ముగిసినాయి. మరి ఈ సర్పంచ్ ఎన్నికలకు అక్కడ ఉన్నటువంటి సామాగ్రి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మ్యాన్ పవర్ కావచ్చు, అధికారులు కావచ్చు సరిపోరు. కాబట్టి మూడు దశలలో ఈ ఎన్నికలు జరపడానికి ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ప్రయత్నం చేస్తూ ఉంది. మరి ఈ మూడు అంటే ఈ డిసెంబర్ చివరి వారంలో ఎన్నికల షెడ్యూల్ వచ్చేటువంటి అవకాశాలు మనకు కనబడతా ఉన్నాయి. అయితే జనవరి 7న పక్కా నోటిఫికేషన్ వస్తుంది. జనవరి 7న ఏది ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్లకు సంబంధించి మూడు దశల్లో జరుగుతుంది. ఈ రిజర్వేషన్లు కూడా దీనికి సంబంధించినటువంటి రిజర్వేషన్లు అంటే ఏ ఊర్లో సర్పంచ్ ఏ రిజర్వేషన్ ఇవ్వాలి, ఏ వార్డు సభ్యునికి ఏ రిజర్వేషన్ ఇవ్వాలి అనేటువంటిది అది కూడా పూర్తయినట్టు మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇది మూడు దశల్లో జనవరి 21న మొదటి దశ, జనవరి 25న రెండో దశ, జనవరి 30న మూడు దశలు పోలింగ్ జరిగి అంటే ఆ రోజు ఓట్లు వేస్తారు. మొత్తం మీద మూడు దశలలో ఓటింగ్ పోలింగ్ జరిగేటువంటి అవకాశం మనకు కనబడుతుంది. ఇది ఉదయం 7 గంటలకు స్టార్ట్ అవుతుంది, మధ్యాహ్నం 1 గంటల వరకు ఓట్లు క్లోజ్ అవుతాయి. లంచ్ చేసుకున్న తర్వాత 2 గంటల నుంచి వెళ్ళి కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. అంటే ఎవరు గెలుస్తున్నారు, ఎవరు ఓడిపోతున్నారు అనేటువంటిది తెలుస్తుంది. ఆ రోజే ఉప సర్పంచ్ ఎన్నిక కూడా ఉండే అవకాశాలు మనకు కనబడుతున్నాయి. అయితే ఇక్కడ చూడండి, మరి అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు? ఇది చాలా వరకు వెంటాడుతున్నటువంటి సమస్య. పోటీ చేసే వాళ్ళు అయ్యో మాకు అర్హత లేదా, పోటీ చేసే వాళ్ళు మనం అర్హులమా కాదా అనేటువంటి డౌట్ ఉంటుంది. ఈ వీడియోని చూడండి, పూర్తి అయ్యే వరకు చూడండి. ఎవరు అర్హులంటే సర్పంచ్ లేదా వార్డు సభ్యులు పోటీ చేసే అభ్యర్థికి ఇద్దరికంటే ఎక్కువ సంతానం ఉంటే వాళ్ళు పోటీకి అర్హులు కాదు.
ఇద్దరి కంటే ఎక్కువ అంటే ముగ్గురు సంతానం ఉన్న వాళ్ళు పోటీ చేయడానికి అర్హులు కాదు. ఇది సర్పంచ్కి, వార్డు మెంబర్కి ఉంది తప్ప ఎమ్మెల్యేకి, ఎంపీకి ఇది వర్తించదు. అట్లాగే మరి ఏ సంవత్సరం వరకు అంటే జూన్ 1, 1995 తర్వాత ముగ్గురు సంతానం పుడితే వాళ్ళు అనర్హులు. ఈలోపు ముగ్గురు సంతానం ఉన్నా ఏం కాదు. 1995 తర్వాత ఏ డేట్కి? జూన్ 1, 1995 తర్వాత ముగ్గురు సంతానం ఉంటే వాళ్ళు పోటీ చేయడానికి అర్హులు కాదు. ఒకే కాన్పులో ఇద్దరు లేదా ముగ్గురు పుడితే అర్హత ఉన్నట్టే వాళ్ళకి. ఒకే కాన్పులో ఇద్దరు లేదా ముగ్గురు పుడితే అర్హత ఉన్నట్టే. అయితే ఒక వ్యక్తికి ఇద్దరు పిల్లలు పుట్టాక మొదటి భార్య చనిపోతే రెండో భార్యను పెళ్లి చేసుకున్నాక ఒకరు లేదా ఇద్దరు సంతానం కలిగినా కూడా వాళ్ళు పోటీ చేయడానికి అర్హత కలిగి ఉంటారు. అట్లాగే అంటే భర్తకు పోటీ చేయడమే అవకాశం ఉంటుంది, మొదటి భార్యకు లేదు. అట్లాగే రెండో భార్యకు మాత్రం పోటీ చేసే అర్హత ఉంటుంది. మొదటి భార్యకు లేదు, భర్తకు ఉంది, రెండో భార్యకు ఉంది. అట్లే పోటీకి అంటే పోటీ సర్పంచ్కి పోటీ చేయాలన్నా వార్డు మెంబర్కి పోటీ చేయాలన్నా కనీస వయసు 21 సంవత్సరాలు ఉండాలి. 21లో ఉంటే అంటే 18 కావచ్చు, 19 కావచ్చు, 20 కావచ్చు ఉంటే వాళ్ళు పోటీ చేసేటువంటి అవకాశాలు లేవు. ఎవరైతే పోటీ చేస్తున్నారో ఆ ఊర్లో వాళ్ళకు ఓటు ఉండాలి. అట్లయితేనే వాళ్ళు ఆ ఊర్లో సర్పంచ్గా పోటీ చేసే అవకాశం ఉంటుంది. అయితే ఈ వార్డు మెంబర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, పోటీ చేసేటప్పుడు ప్రతిపాదించే వారి పేరు, ఓటు నమోదు కూడా ఆ ఊర్లో ఉండాలి లేదా ఆ వార్డులో ఉండాలి, లేకపోతే అది చెల్లదు. రేషన్ డీలర్లు, సహకార సంఘాల వారు అర్హులే, అంటే వీళ్ళు పోటీ చేయొచ్చు. రేషన్ డీలర్ కూడా ఎన్నికలలో పోటీ చేసే అవకాశం ఉంటుంది. స్థానిక సంస్థల్లోని ఉద్యోగులు అంటే ఉద్యోగం చేస్తున్న వారు, అట్లాగే అంగన్వాడీ కార్యకర్తలు పోటీ చేయడానికి అర్హులు కాదు, వాళ్ళు అనర్హులు. అట్లాగే ప్రభుత్వం ద్వారా, గవర్నమెంట్ ద్వారా 25%కి మించి పెట్టుబడి కలిగిన సంస్థలు కావచ్చు, కంపెనీల ఏజెంట్లు కావచ్చు, కంపెనీల మేనేజర్లు, సెక్రటరీలు కావచ్చు, వాళ్ళు అర్హులు కాదు. అట్లాగే ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి ధృవీకరణను నామినేషన్లు పరిశీలించే లోపు రాజీనామా పత్రాన్ని ఎన్నికల అధికారికి ఇస్తే వాళ్ళు అర్హులు. అంటే గవర్నమెంట్ వాళ్ళు అర్హులు కాదు. రాజీనామా చేసి ఆ ఎన్నికల పరిశీలన లోపు వాళ్ళకి ఇస్తే వాళ్ళు అర్హులు. ఇది దీనికి సంబంధించినటువంటి సమాచారం. దీన్ని పూర్తిగా షేర్ చేయండి.